హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ysrచేయూత amount ఇంకా క్రెడిట్ అవుతుందా అవ్వదా? సో కొత్త ప్రభుత్వం ఏర్పడింది అంటే కొంతమందికి మాత్రమే అమౌంట్ అనేది క్రెడిట్ అయింది, మిగిలిన వాళ్ళకి క్రెడిట్ అవుతుందా లేదా, అలాంటి క్వశ్చన్స్ అయితే కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. సో వాటన్నిటికీ రిప్లైగా ఈ వీడియో అనమాట. అండ్ మీరు అంత వీడియో మొత్తం చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. మీరు మధ్య మధ్యలో చూసి మీరు క్లారిటీగా చెప్పలేదనడం కరెక్ట్ కాదు. అండ్ అదే మీరు ఫస్ట్ అయితే వీడియోని అయితే క్లియర్గా చూడండి, అండ్ నచ్చితేనే లైక్ చేయండి, అండ్ అలాగే స్కిప్ చేయకుండా అయితే చూడండి అనమాట. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. అండ్ ysrచేయూత నాలుగో విడత అమౌంట్ అయితే చాలామంది క్రెడిట్ అయింది, అంటే ఒక 45% మెంబర్స్కి అయితే క్రెడిట్ అయిందనమాట. సో మిగతా వాళ్ళకి ఎందుకు క్రెడిట్ కాలేదు, సో అవుతుందా లేదా అన్న క్వశ్చన్కి అయితే మనం ఇవాళ ఆన్సర్ తెలుసుకుందాం. సో ఇది వచ్చేసి ఓన్లీ బీసీ మహిళలకు మాత్రమే వర్తిస్తుందని అందరికీ తెలుసు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వాళ్ళకి మాత్రమే. సో 45 to 60 years మధ్యలో ఉన్న మహిళలు వీటికి అప్లై చేసుకున్నారు. తర్వాత అప్లై చేసిన ప్రాసెస్ కూడా చాలా టైం పట్టింది ఈసారి. అంటే దాదాపుగా సెప్టెంబర్లో అప్లై చేసుకొని సెప్టెంబర్లోనే మనకి అంటే ఎవరైతే అర్హత జాబితా ఉందో అది వచ్చినా సరే మనకి అమౌంట్ అన్నది మార్చి నెల నుంచి ఇవ్వడం జరిగింది. అంటే అప్పటికి గ్రీవెన్స్ అప్లై చేసుకోవడానికి కూడా టైం లేకున్నట్టు అయిపోయిందనమాట. సో ఈ ప్రాసెస్ అన్నది ఈసారి లేట్ అయిపోయింది because of అంటే ఉన్న పరిస్థితులు అండ్ అలాగే ఎలక్షన్స్ కోడ్ అనమాట. సో ఎలక్షన్స్ కోడ్కు ముందే అంటే మనకి ఇదివరకు ఉన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆల్రెడీ మనకి సైన్ చేయడం అయితే జరిగింది. అండ్ బటన్ కూడా నొక్కేశారనమాట. అమౌంట్ అయితే మనకి ఎలక్షన్స్ తర్వాత రిలీజ్ చేశారనమాట. చేయూత అండ్ ఆసరా అలాగే విద్యా కానుక ఈ మూడింటికి సంబంధించి. సో అమౌంట్ అనేది రిలీజ్ చేసినా కూడా చాలామందికి ఇంకా ఇప్పటిదాకా క్రెడిట్ అవ్వలేదని చెప్తున్నారు. అండ్ రీజన్స్ వచ్చేసి ఏంటి అనేసి అయితే తెలుసుకుందాం ఫస్ట్ అయితే. అండ్ ఫస్ట్ మెయిన్లీ రీజన్ ఏంటంటే మీ ఆధార్ కార్డుకి అండ్ అలాగే మీ మొబైల్ నెంబర్కి లింక్ అయిందో లేదో చూసుకోండి ఫస్ట్ టైం. అండ్ ఇంకోటి ఏంటంటే ఆధార్ కార్డుకి అండ్ బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ అయి ఉండాలి. దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఎన్పిసిఐ లింక్ ఉన్న ఎవరికైనా ఎన్పిసిఐ లింక్ లేనిచో వాళ్ళకి అమౌంట్ పడినా కూడా మీకు మెసేజ్ రాదండి. అండ్ అలాగే అమౌంట్ పడే అవకాశాలు కూడా 75% ఉంటాయి అంతేను. ఎన్పిసిఐ లింక్ is compulsory అనమాట. అండ్ అలాగే మీరు బ్యాంక్ అకౌంట్ని వాడుతున్నారా లేదో కూడా చెక్ చేసుకోండి. మీరు వాడకుండా ఉన్నా సరే అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వదన్నమాట. కొన్ని కొన్నిసార్లు అకౌంట్ క్లోజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి ఎక్కువ రోజులు వాడకపోతే. సో ఈ 3 రీజన్స్ అయి ఉండొచ్చు. అండ్ ఇంకోటి మెయిన్లీ అడుగుతున్నది ఏంటంటే చాలామందికి మా ఊళ్ళో క్రెడిట్ అయ్యాయి, ఇంకొంతమంది క్రెడిట్ అవ్వలేదు అనేసి. అదే చెప్తున్నాను మీ అందరికీ. అంటే క్రెడిట్ అవుతాయి, ఎందుకంటే వన్స్ మనం ఏదైనా సరే ఒక స్కీమ్ దీని మీద సంతకం చేసినప్పుడు క్రెడిట్ అవుతాయి. కాకపోతే ఇది లాంగ్ ప్రాసెస్లో క్రెడిట్ అవుతున్నాయి కాబట్టి ఇంకా టైం ఉంది పడడానికి అవకాశం ఉంది. అండ్ ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైనా సరే ఆ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరు స్పాయిల్ చేయొద్దు, అది కంటిన్యూయేషన్లోనే ఉంటుంది. ఇప్పటిదాకా ఇచ్చిన పథకాల అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందనే చెప్పారు. అంటే ఇప్పుడు నార్మల్గా స్కూల్స్ రీఓపెన్ అవ్వంగానే విద్యా కానుక అవనివ్వండి, లేదా అమ్మఒడికి సంబంధించిన అవి ఏవైనా ఉన్నా సరే అవి అలాగే రన్ అవుతూనే ఉంటాయన్నమాట. బ్యాగ్స్ మీద ఉన్న బొమ్మలు కూడా మార్చొద్దనే చెప్పారు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఖచ్చితంగా అమౌంట్ క్రెడిట్ అవ్వని వాళ్ళకైతే క్రెడిట్ అవుతుంది, మీరు ఏవి వరీ అవ్వకండి. అండ్ నేను పెట్టిన పోల్లో అయితే నాకు 35% అయితే అమౌంట్ క్రెడిట్ అయిందని చెప్పారు. అండ్ నిన్న కూడా 25% మెంబర్స్ అయితే అమౌంట్ క్రెడిట్ అయిందని పెట్టారనమాట. సో వెయిట్ చేయండి, ఇంకా టైం ఉంది కదా, అంటే స్లోగా ప్రాసెస్ అవుతుంది కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఎలక్షన్స్ అయిపోయి కూడా 1 మంత్ అయ్యి వచ్చింది. ఈ 1 మంత్కి కూడా ఇంకా క్రెడిట్ అవుతూనే ఉన్నాయన్నమాట. సో ఇది మీ అందరికీ చెప్పదగ్గ విషయం అయితే. అండ్ కామెంట్ సెక్షన్లో మళ్ళీ మళ్ళీ అడుగుతున్న రిపీటెడ్ క్వశ్చన్కి మాత్రమే నేను ఆన్సర్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో అందరూ షేర్ చేసుకుంటే ఖచ్చితంగా నేను నెక్స్ట్ డే వీడియో తీసి పెడతాను అనమాట. అమౌంట్ అయితే నాకు సంబంధించి అంటే నా సర్క్యులర్లో ఉన్న వాళ్ళకైతే 24 మంది ఉండింటే అందులో 18 మందికి పడిందండి. ఇంకా మిగతా వాళ్ళకి ఇంకా క్రెడిట్ అవ్వలేదు. సో చెక్ చేస్తున్నాము కానీ ఇంకా క్రెడిట్ అవ్వలేదు. సో క్రెడిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు 5 మందికి ఇచ్చి ఇంకో మిగతా 5 మందిని వదిలేయరండి, ఖచ్చితంగా క్రెడిట్ అవుతుంది. సో కాకపోతే కొంచెం టైం ప్రాసెస్ అవుతుంది కాబట్టి కొంచెం వెయిట్ చేయాలి. అండ్ ఇది వాళ్ళటి నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్. ఒకవేళ మీకు ఇంకా డౌట్స్ ఉన్నా సరే మళ్ళీ ఒకసారి నాకు కామెంట్ చేయండి, మళ్ళీ కూడా వీడియో తీసి పెడతాను. అండ్ అలాగే ఇదివరకు అడిగిన క్వశ్చన్కి వాలంటీర్ జాబ్స్ ఉంటాయా లేదా అన్న దానికైతే మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. దానికి కూడా ఎక్కువ కామెంట్స్ వచ్చాయన్నమాట. అండ్ వాలంటీర్లకి ఇప్పుడు ఈ వైఎస్ఆర్ చేయూతకి ఎలాంటి సంబంధం లేదండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ అప్లై అయిపోయినవి. ఇంకా వాళ్ళు మార్చడానికని వాళ్ళు చేర్చడానికని ఏం లేదు. ఆ అమౌంట్ అన్నది ఖచ్చితంగా ఎవరైతే అర్హుల లిస్టులో వచ్చి ఈకేవైసీ చేయించుకున్నారో ఖచ్చితంగా క్రెడిట్ అవుతుంది. కాకపోతే ఒక 2-3 డేస్ లేట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వేచి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఒకవేళ అమౌంట్ క్రెడిట్ అవ్వకపోతే ఏంటి ప్రాసెస్ అని అడుగుతున్నారు. అమౌంట్ క్రెడిట్ అవ్వకుండా ఉన్న పక్షం అయితే ఉండదండి. ఎందుకంటే ఒక స్కీమ్కి సంబంధించి ఇంతమందిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఎవరెవరి పేర్లు అయితే వచ్చాయో వాళ్ళకి అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది 99.9%. ఇంకా మిగతా 1% నేను చెప్పలేను. సో ఇదన్నమాట నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాను నేను. సో ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేసేయండి. అలాగే ఎవరైనా ఇంకా అమౌంట్ క్రెడిట్ అవ్వని వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అవసరం కాబట్టి వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.